శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. అందరికీ నమస్తే అండి. బ్రహ్మంగారి మనవరాలు అయిన ఈశ్వరీదేవి ఉత్సవాలైతే ఇప్పుడు కడపలో ఎంతో వైభవంగా జరుగుతున్నాయండి. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాని, తత్వవేత్త, సంఘ సంస్కర్తగా ప్రసిద్ధి చెందారు. ఆయన తత్వ వారసురాలిగా శ్రీ ఈశ్వరీదేవి పేరు పొందారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం కందిమల్లయ్య పల్లెలో బ్రహ్మంగారు పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి నిష్ఠ పొందేందుకు సంకల్పించారు. ఆ సందర్భాన దీన వదనంతో ఉన్న తన రెండో కుమారుడైన గోవిందస్వామిని ఆయన ఆశీర్వదించి, నీకు పరాశక్తి స్వరూపిణి లక్ష్మీదేవి అంశ ఉన్న కుమార్తె జన్మిస్తుంది అని తెలిపారట. ఆమె బ్రహ్మజ్ఞాని అయి ప్రజల్లో ఆధ్యాత్మిక జ్యోతులు వెలిగించి మన ఇంటి ప్రతిష్టను మరింత ఇనుమడింప చేస్తుందని పేర్కొన్నారట భక్తులు అంటారు. బ్రహ్మంగారు వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధి చెందారు. ఆ ప్రాంతం బ్రహ్మంగారి మఠంగా విలసిల్లుతోంది. పదిహేడు వందల మూడులో గోవిందస్వామి గిరియమ్మ దంపతులకు శ్రీ ఈశ్వరీదేవి జన్మించారట. జేజి నాయన చెప్పినట్లుగానే ఆమె చిన్నప్పటి నుంచే సంస్కృతం, తెలుగు భాషలపై పాండిత్యం సంపాదించారు. భారత భాగవతాది గ్రంథాలను స్వయంగా వర్ణించేవారు. బ్రహ్మంగారి మఠానికి సమీపాన ఉన్న నల్లమల అడవుల్లోని గుహలో పద్నాలుగు ఏళ్ళు కఠోర తపస్సు చేసి అష్టాంగ యోగాది జ్ఞాన వాక్సిద్ధి పొందారంట. లోక కళ్యాణార్థం స్వీయ కళ్యాణాన్ని త్యజించి బ్రహ్మచర్య దీక్ష పూనారు.
ఆత్మతత్వ బోధనలు రచించారు. శిష్య సమేతంగా లోక పర్యటన చేసి భక్తి తత్వాన్ని ప్రచారం చేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన తత్వాలను ప్రజలకు బోధించారు. మానవుల్లో దుష్ట సంస్కారం పారదోలి శిష్ట లక్షణాలు పెంపొందించారు. జేజనాయన సజీవ సమాధి పొందిన సమీప ప్రాంతంలోనే ఆమె పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో మార్గశిర బహుళ నవమి నాడు సజీవ సమాధినిష్ట వహించారు. నాటి నుండి లోక కళ్యాణార్థం యోగ నిద్రముద్రితురాలై భక్తజనులను నిత్య నీరాజనాలు స్వీకరిస్తూనే ఉన్నదంట. ఇలా భక్తులంతా ఎంతో నమ్మకంగా చెబుతున్నారు. ఆ ప్రాంతం శ్రీ ఈశ్వరీదేవి మఠంగా పేరొందింది. ఏటా మార్గశిర బహుళ నవమి నాడు అమ్మవారి ఆరాధన, గురు పూజ మహోత్సవం జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఏడు వరకు ఉత్సవాలు జరుగుతాయి. ఇరవై నాలుగున ప్రధాన వేడుక ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి ఈ పుణ్యకార్యాన్ని వీక్షించి తరిస్తారు. ఇదండి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు అయిన ఈశ్వరీదేవి తాలూకా జీవిత విశేషం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే భావిస్తున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసేవారు లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి. ధన్యవాదాలు. జై గురుదేవ.